అందరికీ నమస్కారం. సాధారణంగా మంగళవారం రోజు హనుమాన్కి ప్రదక్షిణాలు చేయడం, అర్చనలు చేయడం తెలిసిందే. అయితే వాల్మీకి Ramayana ప్రకారం ఆంజనేయ స్వామి వారికి ఆకు పూజ, సింధూర పూజ చాలా ప్రీతికరమైనవి. ఈ పూజలంటే హనుమంతునికి ఎందుకంత ప్రత్యేకమైనవో ఇప్పుడు తెలుసుకుందాం. త్రేతాయుగంలో సీతమ్మ వారిని అన్వేషించడానికి లంకకు వెళ్ళిన హనుమంతుడు సీతమ్మ జాడ తెలుసుకుని తిరిగి శ్రీరాముల వారి దగ్గరకు తిరిగి వస్తూ ఉండగా హనుమంతుని రాక కోసం వానరులంతా ఎదురుచూస్తూ ఉన్నారు. ఆ సమయంలో హనుమంతుడు వారిని సమీపించగానే వానర సైన్యం అంతా ఎంతో సంతోషంతో అక్కడ సమీపంలో ఉన్న వనంలోని ఆకులు కోసుకొచ్చి హనుమాన్ మెడలో వేశారట. అలా వేసిన ఆకులను నాగవల్లి ఆకులు అంటారు. వాటినే మనం తమలపాకులు అని చెప్పి పిలుస్తాం. అప్పటి నుండి హనుమాన్కి తమలపాకులంటే చాలా ప్రీతి. సీతమ్మ వారి జాడను తెలుసుకున్న ఆనందంలో ఉన్న హనుమాన్ మెడలో తమలపాకుల దండను వేయడం వలన స్వామి ఎంతో ప్రీతి చెందారట. అప్పటి నుండి ఆంజనేయ స్వామి వారికి తమలపాకుల దండ వేసి ఈ ఆకులతో పూజించడం వలన సమస్యలు తొలగి కోరిన కోరికలు తీరతాయని చెప్పి నమ్మకం. హనుమానికి ఎంతో ఇష్టమైన వాటిలో సింధూరం కూడా ఒకటి. సీతమ్మ తల్లి ఒకనాడు తన నుదుటిన సింధూరం ధరిస్తున్నప్పుడు ఎందుకు అలా చేస్తున్నావు తల్లి అని చెప్పి హనుమాన్ సీతమ్మని ప్రశ్నించాడట. అప్పుడు సీతమ్మ తల్లి శ్రీరాముని క్షేమం కోసం, శ్రీరామునికి సకల ఐశ్వర్యాలు కలగడం కోసం తాను పాపిట సింధూరం ధరిస్తానని చెప్పి చెప్తుంది. అది విన్న హనుమాను సీతమ్మ ఒక్క పాపిట సింధూరం ధరిస్తేనే శ్రీరామునికి అంత శుభమైతే, తాను ఒళ్ళంతా సింధూరం ధరిస్తే శ్రీరామునికి ఇంకెంత శుభం జరుగుతుందో అని చెప్పి వెంటనే హనుమంతుడు ఒళ్ళంతా సింధూరం పూసుకున్నాడట. శరీరానికి పూసుకున్న సింధూరం రాలిపోతూ ఉంటే అది పడిపోకుండా నువ్వుల నూనెతో కలిపి రాసుకున్నాడట. అందుకే ఆంజనేయ స్వామి వారి పూజలో సింధూర పూజ చాలా ప్రధానమైనది. హనుమంతుని పూజలో గంగ సింధూరంలో కొంచెం నువ్వుల నూనె కలిపి ఆయన ఆంజనేయ స్వామి వారి యొక్క విగ్రహానికి కానీ చిత్రపటానికి కానీ అలంకరించినట్లయితే హనుమంతుని యొక్క పరిపూర్ణ అనుగ్రహం దక్కుతుందంటారు. హనుమంతుణ్ణి పూజించినప్పుడు సింధూరాన్ని నుదుటను ధరిస్తే కార్యసిద్ధి, శత్రువులపై జయం కలుగుతాయని చెప్పి నమ్మకం. ఇక శ్రీరాముని అవతార పరిసమాప్తి సమయంలో గంధమాదన పర్వతంలోని అరటి తోటల్లో తపస్సు చేసుకుంటూ ఉన్న హనుమంతుని దగ్గరకు శ్రీరాముడు వెళ్ళాడట. అప్పుడు హనుమాన్ ఆ తోటలోని ఒక్క అరటిపండు కూడా తినకుండా శ్రీరాముణ్ణే ఎంతో భక్తితో ప్రార్థిస్తూ ఉండిపోయాడట. అది చూసి శ్రీరాముడు ఎంతో సంతోషించి, ఎవరైతే నీకు భక్తితో అరటిపండ్లు సమర్పిస్తారో వారికి నీ అనుగ్రహంతో పాటు నా పరిపూర్ణ అనుగ్రహం కూడా లభిస్తుందని చెప్పి హనుమంతునికి వరమిచ్చారట శ్రీరాముడు. అందుకే ఆంజనేయ స్వామి వారికి అరటిపండ్లు సమర్పిస్తే అటు హనుమాన్ అనుగ్రహంతో పాటు శ్రీరాముడి యొక్క అనుగ్రహం కూడా పొందవచ్చు. హనుమాన్కు ఆకుపూజ, సింధూర పూజ, అరటి పండ్లు అంటే చాలా ప్రీతికరం. అందువల్లనే ఆంజనేయ స్వామి వారిని ప్రసన్నం చేసుకోవాలి అంటే వీటిలో ఏ ఒక్కదానిని సమర్పించినా హనుమాన్ యొక్క పరిపూర్ణ అనుగ్రహం దక్కుతుంది. వీటన్నింటికంటే కూడా ముఖ్యంగా హనుమాన్ ఎదుట భక్తితో Jai sri ram అని చెప్పి శ్రీరామనామ స్మరణ చేసినా చాలు, హనుమాన్ యొక్క ఆశీస్సులు పొందవచ్చు. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.